ఐదు వందల గేదెలు అక్కడ చూడండి, మేము దాదాపు పదహారు సంవత్సరాలుగా ఈ గేదెల వ్యాపారంలో ఉన్నాము. ఈ గేదెలలో నాగిరెడ్డిగూడలో ఉన్నటువంటి వాళ్ళ ఫార్మ్ హౌస్ కి వాళ్ళ కారులోనే తీసుకొని వెళ్ళి పెట్టి మీకు మీరు పెట్టే ప్రతి పైసా ఉంటారు. దానికోసం మనం మామూలుగానే మధ్యతరగతి వాళ్ళు మీకు తెలియదు ఏముందో, పెరుగుతున్న ధరలు, బ్యాంకులో ఎక్స్ట్రా సంపాదన ఉంటే తప్ప పెరుగుతున్నటువంటి ధరల్ని మన సంపాదన ఏదో ఒక రకంగా వస్తుందనేటువంటి ఒక ఆశతోటి మేమందరం మేము జరిగిన మోసాన్ని గ్రహించి వెంటనే మొయినాబాద్ పోలీస్ స్టేషన్ లో అక్కడ ఇంకొక విషయం చెప్పాలి.
ఫామ్ అన్నటువంటి ఒక ప్రైవేటు డైరీ ఫార్మ్ చేత దగాపడ్డ, మోసగింపబడ్డ బాధితులము దాదాపు ఇరవై మంది దాకా ఇప్పటి వరకు తేలారు. ఇంకా ఎంతమంది ఉన్నారో తెలియదు. ఇరవై మంది వరకు మేమందరం కూడా ఒక చోట సంఘటితమై ఈరోజు మీ సహాయం కోరుతూ ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా అందరి తరపున మా ఆహ్వానం మేరకు మీరు ఇక్కడికి వచ్చినందుకు పేరు పేరున ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. నా పేరు మధు నా పేరు మధు నేను ఒక లీగల్ అడ్వైజర్గా ఉన్నాను. లీగల్ బుక్స్ రాస్తాను. అదేవిధంగా నా పక్కన కూర్చున్న మిత్రుడి పేరు వెంకటేశ్వరరావు. ఆయన ఒక చిన్న వ్యాపారాన్ని నడుపుతూ ఉన్నాడు. అదేవిధంగా సాంబశివరావు గారు చిన్న కిరాణా షాపుని నడుపుతూ ఉన్నారు. ఈ విధంగా మా పదిహేను ఇరవై మంది కూడా ఏదో చిన్న చితక వ్యాపారాలు, వృత్తులు చేసుకుంటున్నటువంటి మనుషులు మేమందరూ కూడా. మేమందరం కూడా దాదాపు ఒక మూడు నెలలు నాలుగు నెలల క్రితం ఒక దినపత్రికలో ఆదివారం వచ్చినటువంటి వ్యాపార ప్రకటనని చూసి దానికి స్పందించి వెంటనే మేము కాంటాక్ట్ చేయడం జరిగింది. ఆ కాంటాక్ట్ నంబరు తీసుకున్న తర్వాత ఆ సదరు కొండపల్లి డైరీ ఫార్మ్ని నడుపుతున్నటువంటి డైరెక్టర్లు ఇద్దరే ఇద్దరు. ఒకరి పేరు వేముల సుబ్బారావు, ఆయన భార్య వేముల కుమారి. వీళ్ళిద్దరూ కాకుండా ఆ డైరీకి అనునిత్యం వెంట ఉంటూ ఆ డైరీ తరపున ప్రజలందరి దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఫండ్ రేజర్గా ఉన్నటువంటి వ్యక్తి పేరు కె రెడ్డప్ప. ఈ ముగ్గురు ప్రకటనిచ్చి అక్కడికి రప్పించి మీకు ఐదు వందల గేదెలు అక్కడ చూడండి, మేము దాదాపు పదహారు సంవత్సరాలుగా ఈ గేదెల వ్యాపారంలో ఉన్నాము, ఈ గేదెల వ్యాపారంలో చాలా సంపాదించాము, చాలా లాభాలు వస్తున్నాయి, మీరే చూడండి అంటూ మాకు ప్రత్యక్షంగా అజీజ్ నగర్లో, మొయినాబాద్ మండలం అజీజ్ నగర్లో నాగిరెడ్డి గూడలో ఉన్నటువంటి వాళ్ళ ఫార్మ్ హౌస్కి వాళ్ళ కారులోనే తీసుకుని వెళ్ళి చూపించి మమ్మల్ని ప్రలోభ పెట్టి మీకు మీరు పెట్టే ప్రతి పైసాకు కూడా మిమ్మల్ని పార్ట్నర్గా చేర్చుకొని మీకు లాభాల్లో మీకు సంవత్సరానికి ముప్పై ఆరు శాతం మీకు లాభాల్లో మీకు కూడా లాభాలు ఇస్తాము, కాబట్టి మీరు నిర్భయంగా మా దాంట్లో ఇన్వెస్ట్ చేయండి అంటూ ఎన్నో రకాలుగా మమ్మల్ని ప్రలోభ పెట్టారు. దానికోసం మనం మామూలుగానే మధ్యతరగతి వాళ్ళ, మీకు తెలియంది ఏముంది, పెరుగుతున్న ధరలు, బ్యాంకుల్లో చూస్తే తక్కువ వడ్డీలు, ఏదో రకమైనటువంటి ఎక్స్ట్రా సంపాదన ఉంటే తప్ప పెరుగుతున్నటువంటి ధరల్ని మనం మీట్ కావడం కష్టమయ్యే రోజులు ఇవి. కాబట్టి ఏదో ఒక చిన్న సంపాదన ఏదో ఒక రకంగా వస్తుందన్నటువంటి.